Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ఇశ్రాయేలును చెదరగొట్టినవాడు వానిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడినట్లు కాపాడునని తెలియచేయడి. ప్రియమైన వల్లరా, మరి ఆ దేవాది దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజలను సమకూర్చి కాపాడుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. కావున ఇశ్రాయేలులు దేవుని యొక్క ఆజ్ఞలు పాటించక దేవునికి అవిధేయత కలిగి పాపము చేసి ప్రభువుకి దూరమయ్యారు. మరి దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము వారికి లేకుండా పోయిందండి. ప్రియమైన వాళ్ళరా, కానీ దేవుడు తన యొక్క వాగ్దానాన్ని, ప్రణాళికను మరి ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఇశ్రాయేల్కి బయలుపరుస్తున్నాడు. కావున ఒకసారి మనం ఆలోచన చేస్తే, మరి దేవుడెందుకు వారిని చెదరగొట్టాడు అంటే వారు దూరమయ్యారు కాబట్టి, దేవునికి అవిధేయులుగా దోషము చేశారు కాబట్టి. మరి ఆ స్థితిలో వారు మరి దేవునికి దూరమైపోయి చెదరగొట్టబడ్డాడు. కానీ దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి, కృప కలిగిన దేవుడు కాబట్టి వారిని నేను సమకూరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. కారణము, ఆయన సర్వలోకాన్ని ప్రేమిస్తున్నాడండి. చెదరగొట్టబడిన వారిని క్షమించువాడు, సమకూర్చువాడు, మరలా వారి యొక్క స్వదేశానికి రప్పించాలని కోరుకుంటున్నాడు. చూడండి, తప్పిపోయిన గొర్రెల్ని కాపరి ఎలా సమకూరుస్తాడు, ఎలా వాటిని మందలోనికి చేరుస్తాడు, వాటిని ఎలా బలంగా ఉండాలి, వారి యొక్క బాగుబోగులన్నింటినీ కూడా కాపరి చూస్తాడు. అలాగే మరి ఆ దేవాది దేవుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఆత్మీయంగా బలపడాలని కోరుకుంటున్నాడు. కాబట్టి వారి యొక్క పాపాన్ని క్షమించి వారికి చక్కటి సమాధానమిచ్చి, ప్రియమైన వల్లరా, వారిని ఎలా కాపాడాలి, ఏం చేయాలి అంటూ యిర్మీయా ప్రవక్త ద్వారా వారికి చక్కటి సందేశాన్ని తెలుపుతున్నాడండి. కాబట్టి ఆయన సమకూర్చే దేవుడు అనే విషయాన్ని మరవకూడదండి. కాబట్టి ఆత్మీయ జీవితంలో ఎన్నో మార్లు మరి మనం ఎన్నో శోధనలు గుండా వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. మరి అటువంటి సమయాల్లో మరి ఎందుకు ఈ శోధన వచ్చింది, ఎందుకు ఈ బాధ వచ్చింది అని మనం అనుకోవచ్చు. కానీ మరి ఎట్లా చెదిరిపోయినా దేవుని హస్తము మాత్రము మనల్ని కాపాడడానికి కొరచ కాదండి. ఆయన చెవి మన మొర వినటానికి మందము కాదు. ఆయన చెదరకొట్టిన సమకూర్చువాడు అనే విషయాన్ని మరవద్దు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.